హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మేము పెరడేస్తున్నాం అనమాట. 2 నాగేళ్ళు, అలాగే నలుగురు మనుషులు పిండేయడం, అలాగే పెరడేయడం అనమాట. నేనైతే ఇక్కడ <laughs> నేను నేర్చుకుంటున్నాను అనమాట. నాకు రాదు ఇంతకుముందు, ఇదే ఫస్ట్ టైం వేయడం. చాలా కొత్తగా ఉంది వేస్తుంటే, చాలా హ్యాపీగా కూడా ఉంది. అందుకే ఈ విషయం మీకు షేర్ చేద్దామని వీడియో అయితే తీస్తానమాట. ఇక్కడ మేము అనుకున్నది ఒకటే, అయ్యింది ఒకటే అయింది అన్నట్టు. ఎందుకంటే మేము దుక్కికి నీళ్లు వారిచ్చినాక నిన్న వేద్దాం అనుకున్నాము. అంటే నిన్న గురువారం రోజు వేద్దాం అనుకున్నాము. ఈరోజు ఫ్రైడే అయింది. నిన్న వేస్తే దుక్కి కొంచెం మెత్తగా ఉండేది, ఈరోజు కొంచెం ఎండినట్టు అయింది. గింజలు కూడా మొలుస్తాయా మొలవా అన్న డౌట్తోనే వేస్తున్నాము. ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా 3 బస్తాలు పట్టిందనమాట ఎకరానికి. 3 బస్తాలు తీసుకున్నాము. ఒక్కదానికి 1700 ఒక బస్తాకి. అట్లా 3 బస్తాలు పట్టింది మాకు వేయడానికి. ఇవి ఇక్కడ మేము వేసేది 1 ఎకరం భూమి, జొన్నలు వేసేది. ఇంకొక 20 గుంటలేమో బుడ్డ శనగలు అంటారు. అంటే మన శనగపప్పు ఉంటుంది చూసారా, అవి వేస్తున్నాం అనమాట. అవి కూడా ఒక 7 కిలోలు తీసుకున్నాము ఈ పక్క సైడ్ వేయడానికి. అలాగే వీటితో పాటుగా గోధుమలు, నువ్వులు, మన పేలాలు ఎంపుకుంటాం కదా పాప్కార్న్, అవి కొన్నిసార్లు వేద్దామని తీసుకొచ్చాము. ఇగో ఇదైతే మేము తీసుకున్న 3 బస్తాలు ఇదే అన్నమాట. ఈసారైనా పండుతుందో లేదో చూడాలి. మేము మునావ బట్టి పత్తి వేసినాం కదా, ఫస్ట్ పత్తి వేసినప్పుడు అసలు పత్తి సరిగ్గా పండలేదన్నమాట. రెండే రెండు కింటాళ్ళు ఎకరానికి, 10 కింటాళ్ళు పండేది 2 కింటాళ్ళే పండింది అన్నట్టు. అంటే ఈ వర్షానికి మొత్తం కాయలంతా మురిగిపోయి పురుగు వచ్చి అసలు సరిగ్గా పండలేదన్నమాట. అందుకే పత్తి తీసేసి ఈ పెరడు వేస్తున్నాము. ఈ పెరడుకు కూడా చాలా ఖర్చు. ఇప్పుడు చూసారా 3 బస్తాలు, అలాగే ఈ ఒక్క నాగలికి 2000, అట్లా 2 నాగళ్ళు, మళ్ళీ మనుషులకు కూలి 400 400 అట్లా. ఇప్పుడు కూడా బాగానే ఖర్చు అవుతుంది. మరి పండుతుందో లేదో ఎట్లుంటుందో తెలియదు. మళ్ళీ అంతా వాతావరణం మీదనే ఆధారపడి ఉంటుంది అన్నట్టు. పత్తిలో మాత్రం లాస్ అయిపోయినాం, మునాభా కూడా రాలేదు, జస్ట్ పెట్టుబడి కూడా రాలేదు అన్నట్టు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఏదన్నా హోప్ ఉన్నది, ఏదన్నా పండుతుందని హోప్ ఉన్నది. మరి హోప్ ఎవరైనా హోప్ ఉంటుందనే ఆలోచించి వస్తుందనే వేస్తారు కదా, రాదని వెనకడుగు వేయలేం కదా. ఇప్పుడైతే ప్రస్తుతం వేస్తున్నాము. అంతా ఇక దేవుని దయ, పండుతుందో లేదో చూడాలి. ప్రతిదీ కూడా మీకు నేను షేర్ చేస్తాను తప్పకుండా. నన్ను సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈవిడైతే మా చేను మాతో పాటుగా పాలుకు పట్టిన వాళ్ళ వదిన అన్నమాట. ఈ అమ్మ నాకు బాగా పరిచయం అయింది. రెగ్యులర్గా ఈ అమ్మ నేనే ఎక్కువగా వస్తూ ఉంటాం అన్నట్టు. నన్ను తీయరాదు వీడియో అంటే తీశాను. <laughs> వీడియో తీస్తానవా అని అంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫార్మర్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే మరి బాయ్.